Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఇక ఎవరికి తెలియకుండా ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటుంది. ఒక్కసారిగా గేట్ దగ్గర ఇక కార్తీక్ అలాగే దీప ఉంటారు. అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి బావా దీప ఇంకా ఇంటికి వెళ్ళదా, ఇక్కడున్నారంటే ఇప్పుడు నేను అడ్డంగా ఇరుక్కుపోయానుగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. దాంతో కార్తీక్, ఏంటి మరదలా ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, పెద్ద మేడం చెప్పండి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, బావా అడ్డు తప్పుకో పెద్ద మేడం, ముందు మీరు ఇంట్లోంచి ఎందుకు వెళ్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో చెప్పే వరకు నేను ఇంట్లోంచి వెళ్ళను. దీపా ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి త్వరగా పెద్ద సార్ని చిన్న మేడంని చిన్న సార్ని అందరినీ బయటికి పిలువు అని అంటూ ఉంటే ఇక అప్పుడే దీప లోపలికి వెళ్తుంది. పారిజాతం, బాబోయ్ ఈ దీప ఇదేంటి లోపలికి వెళ్తుంది ఈ టైంలో, ఇది కనుక నన్ను ఇప్పుడు ఇక్కడ చూస్తే నా పని అయిపోతుంది అని చెప్పేసి పారిజాతం అక్కడే వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. ఇక దీప, పెద్ద సారు చిన్నయ్య గారు అంటూ తలుపుని కొడుతూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ, దశరథ, పారిజాతం ఇక సుమిత్ర షాక్ అయ్యి ఇదేంటి ఈ టైంలో ఎవరు తలుపు కొడుతున్నారు అని చెప్పేసి కిందకు వచ్చి తలుపు తీస్తారు. ఒక్కసారిగా దీపం చూసి, దీప ఏంటమ్మా మీరింకా ఇంటికి వెళ్ళలేదా, ఏంటి మీరింకా ఇంటికి వెళ్ళలేదా, ఈ టైంలో వచ్చి తలుపు కొడుతున్నారు, మమ్మల్ని మనశ్శాంతిగా ఉండనివ్వరా అని శివనారాయణ అంటాడు. అది కాదు పెద్దయ్య గారు, బావా మిమ్మల్ని పిలవమన్నాడు. వాడు మమ్మల్ని పిలవమన్నాడా, నువ్వొచ్చి ఈ టైంలో మమ్మల్ని పిలుస్తున్నావా, అసలేం జరుగుతుంది అని అంటూ ఉంటే పెద్దయ్య గారు ముందు మీరు ఇక్కడికి రండి అని పిలుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా దశరథ, సుమిత్ర, శివనారాయణ బయటకు వస్తారు. వచ్చేసరికి కారులో జ్యోత్స్న ఉంటుంది. ఇక కార్తీక్, చూసారా పెద్దయ్య గారు, రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకొని పెద్దమ్మ మేడం గారు కారు వేసుకొని ఎక్కడికో వెళ్తున్నారు, మేము ఉండడం సరిపోయింది లేకపోతే అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, జ్యోత్స్న, సుమిత్ర అందరూ షాక్ అయిపోయి, సుమిత్ర ఏం జరుగుతుంది నాకు తెలియదండి, జ్యోత్స్న ఈ టైంలో నువ్వు కారులో ఎక్కడికి బయలుదేరావు, మమ్మీ అది అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, పెద్ద మేడంని దగ్గరుండి పంపిస్తుంది పారునే అని వెనకాలనే, ఏంటి పారిజాతమా అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక దీప, అవును పెద్దయ్య గారు, అదిగోండి పారిజాతం గారు కూడా ఇక్కడే ఉన్నారు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం నీ చూస్తాడు. ఒరే నువ్వు నన్నెప్పుడు చూసేసావురా అని చెప్పేసి పారిజాతం టెన్షన్ పడుతూ అక్కడి నుంచి అది ఏవండి అని అంటుంది. పారిజాతం, ఏం జరుగుతుంది, రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకుని జ్యోత్స్నని ఈ టైంలో ఎక్కడికి పంపిస్తున్నావు అని వెనకాలనే ఇక పారిజాతం, ఇప్పుడు నేను ఇలా ఇరుక్కుపోయానంటే ఇప్పుడు ఈ ముసలోడికి జ్యోత్స్న పారిపోతుందని చెప్పినా నన్నే తిడతాడు, జ్యోత్స్న గురించి ఇప్పుడు నేనేం చెప్పాలి అని అనుకుంటూ ఉంటే కార్తీక్, ఏంటి పారు మాట్లాడవేంటి, పెద్ద మేడాన్ని ఈ టైంలో నువ్వెక్కడికి పంపిస్తున్నావు, రేపు ఎంగేజ్మెంట్ నుంచి తప్పించుకోమని లేకపోతే ఎంగేజ్మెంట్ని ఆపేయడానికి నువ్వే పెద్ద మేడాన్ని పంపించేస్తున్నావా, నాకు ముందు నుంచి నీ మీద అనుమానంగానే ఉంది, నీకు ఈ ఎంగేజ్మెంట్ ఇష్టం లేదని, అందుకనే పెద్ద మేడంని పంపించేస్తున్నావు కదా, చెప్పు పారు అని వెనకాలనే, ఒరే ఎందుకురా లేనిపోయిన డౌట్లన్నీ తీసుకొస్తావు, అసలు నా మనసులో అలాంటి అభిప్రాయమే లేదు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, పారిజాతం నీ గురించి నేను రేపు మాట్లాడతాను, ముందు జ్యోత్స్న ఈ టైంలో నువ్వు కారులో ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఇప్పుడు గౌతమ్ నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే ఏమనుకుంటాడు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు? జ్యోత్స్న నిన్నే అడిగేది, నువ్వు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఇప్పుడు నాకు అర్థమైంది, పెద్ద మేడం గౌతమ్ని కలవటానికే వెళ్తున్నారు. అవును కదా పెద్ద మేడం, నాకు బాగా తెలుసు మీకు గౌతమ్ అంటే చాలా ఇష్టం. గౌతమ్ రేపు ఎలాగో ఎంగేజ్మెంట్ కదా, మిమ్మల్ని పర్సనల్గా కలవాలని ఉంటాడు. అందుకే ఎవరికి చెప్పకుండా ఈ టైంలో పారుని హెల్ప్ తీసుకొని మీరు గౌతమ్ని కలవటానికి వెళ్తున్నారు, అంతే కదా పెద్ద మేడం అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, సుమిత్ర, శివనారాయణ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, బావా నన్ను అడ్డంగా ఇరికించేశావు, ఇప్పుడు నేను కాదన్నా ప్రాబ్లమే, అవునన్నా ప్రాబ్లమే, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంటే వెంటనే పారిజాతం కరెక్ట్గా చెప్పాడండి, అవును ఇది గౌతమ్ ఏదో నీతో మాట్లాడాలి అన్నాడంట, అందుకనే వెళ్ళాలి అంది, అందుకని నువ్వు దగ్గరుండి ఈ టైంలో పంపిస్తున్నావా? జ్యోత్స్న కంటే తెలీదు, పెద్దదానివి, నీకు బుద్ధి లేదు, ఈ టైంలో ఎవరైనా పంపిస్తారా? రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఈ టైంలో కలవటం మంచిదా? ఏం మాట్లాడుతున్నావు పారిజాతం? జ్యోత్స్న నువ్వు రేపటి వరకు ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు, ఏదైనా ఉంటే నిశ్చితార్థం అయ్యాక మాట్లాడుకుందిరా, ముందు లోపలికి పదా. అది కాదు తాత, వెళ్ళమన్నానా? సుమిత్ర తీసుకెళ్ళి జ్యోత్స్నని, జ్యోత్స్న లోపలికి పదా అంటూ సుమిత్ర లోపలికి తీసుకెళ్తూ ఉంటే, బావా నన్ను అడ్డంగా ఇరికించేశావు, ఇప్పుడు నేను ఎలా దీని నుంచి బయటపడాలో అర్థం కావట్లేదు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇక శివనారాయణ, పారిజాతం నువ్వు కూడా పదా. నేనెందుకండి? ఎందుకంటావేంటి, నీతో నాకు చాలా పనుంది, లోపలికి పదా. మీరేంటి చూస్తున్నారు, ఇక బయలుదేరండి. సరే సార్, మా పని అయిపోయిందిగా, వెళ్తాం అని చెప్పేసి దీపా కార్తీక్, బావా నువ్వు చెప్పినట్టే జ్యోత్స్న ప్లాన్ని మనం అడ్డుకున్నాం. అవును, ఇక జ్యోత్స్న ఇంట్లోంచి తప్పించుకోలేదు, ఎందుకంటే అత్త మామయ్య తాత అందరూ జ్యోత్స్న మీద ఒక కన్నేసి పెడతారు. ఇక రేపు జ్యోత్స్న ఎంగేజ్మెంట్ని ఎలా ఆపుతుందో మనం తెలుసుకుంటే చాలు, జ్యోత్స్నతో నిజం చెప్పడానికి రేపు మనకు అవకాశం దొరుకుతుంది, పద దీప అని అంటాడు. ఇక ఉదయం అవుతుంది, కాంచన రెడీ అవుతుంది. దాంతో దీప అలాగే కార్తీక్, అమ్మని ఎలా ఒప్పించాలో అర్థం కావట్లేదు దీప, నాకు కూడా అలాగే ఉంది బావా, సరే మాట్లాడదాం పదా అని వెనకాలనే కాంచన రెడీగా ఉంటుంది. అది చూసి కార్తీక్, అమ్మా నువ్వు నా కొడుకు ఈరోజు నా కోడలి నిజాయితీని నిరూపిస్తాను అన్నాడు. అలాగే నా మేనకోడలి నిశ్చితార్థం దుర్మార్గుడితో జరగనివ్వకుండా చేస్తాను అన్నాడు. నా కుటుంబం మొత్తం మనల్ని ఆదరిస్తుందని చెప్పాడు. అందుకేరా ఈ చీర కట్టుకున్నాను.
సంతోషంగా వస్తున్నాను. అమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది నువ్వు మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు. ఎందుకు అలా అంటున్నావు? దీప ఈరోజు నిర్దోషిగాని ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి. అదే జరుగుతుందమ్మా. ఖచ్చితంగా నా భార్య నిర్దోషని అందరికీ నిరూపిస్తాను అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక వీళ్ళందరూ కూడా అక్కడికి బయలుదేరుతారు. ఇంతలోకి ఒక పక్కన జ్యోత్స్న అయితే చాలా కోపంగా ఉంటుంది పారిజాతం. ఏంటే నీ పరిస్థితి ఇలా అయిపోయింది? ఒసే ఇక ఆలస్యం చేయొద్దు, ఏదో ఒక రకంగా నిజాన్ని బయట పెట్టేసి. గ్రాని అలా చేస్తే తాత నన్ను చెప్పుతో కొడతాడు. కొట్టినా పర్వాలేదే, అలాంటి వెధవని పెళ్లి చేసుకొని జీవితాంతం బాధపడే కన్నా మీ తాతతో మీ అమ్మతో నాలుగు దెబ్బలు తినే చాలు, ఈ ఎంగేజ్మెంట్ని ఆపే అని అంటుంది. ఒక్కసారిగా అప్పుడే అక్కడికి సుమిత్ర వస్తుంది. అత్తయ్య అని అనగానే, బాబోయ్ సుమిత్ర నా మాట నా నోట్లోంచి ఎంగేజ్మెంట్ని ఆపేయమన్న మాట వినేసినట్టుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? కాసేపట్లో జరగబోయే నిశ్చితార్థాన్ని ఆపేయమని నా కూతురికి ఎందుకు చెప్తున్నారు మీరు? ఎందుకత్తయ్య అందరూ నా కూతురి సంతోషాన్ని చూడలేకపోతున్నారు? ఎందుకు అందరూ కలిసి నా కూతుర్ని ఇలా బాధ పెట్టాలని చూస్తున్నారు? అది కాదు మమ్మీ, గ్రాని చెప్పేది. జ్యోత్స్న ఇక నువ్వేమి మాట్లాడద్దు. మీకు చెప్పాను కదా అత్తయ్య, నా కూతురుతో కొన్ని రోజులు దూరంగా ఉండమని. జ్యోత్స్న నిన్ను రెడీ చేసి కిందికి తీసుకురమ్మన్నారు మావయ్య గారు. ముందు నువ్వు ఈ నగలన్నీ వేసుకో అని వెనకాలనే, మమ్మీ అది కాదు గౌతమ్ గురించి. జ్యోత్స్న ఈ నిశ్చితార్థం అయ్యాక మనం గౌతమ్ గురించి మాట్లాడుకుందాం, ముందు ఈ నగలు వేసుకో అని చెప్పేసి నగలు వేస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ, దశరథ, అలాగే దీప, కార్తిక్ అందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. కాంచనని చూసి దశరథ చాలా సంతోషపడతాడు. శివనారాయణ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నానా నువ్వు ఈ ఇంటి ఆడపడుచుగా నన్ను పిలవమనపోయినా మా అన్నయ్య నన్ను ఈ ఇంటి ఆడపడుచుగానే రమ్మన్నాడు నాన్న. చెప్పు నాన్న, ఆడపడుచుగా ఉండమంటావా? నీ ఇంటి పనివాడి తల్లిగా నేను ఇక్కడ ఉండాలా? అమ్మ కాంచన, అదేంటమ్మా అలా అంటున్నావు? నువ్వు ఈ ఇంటి ఆడపడుచువమ్మా అని చెప్పి దశరథ అంటాడు. కానీ నాన్న నాకు ఆ స్థానాన్ని ఇవ్వలేదు కదా అన్నయ్య అని చెప్పేసి అంటుంది. ఇక శివనారాయణ, చూడమ్మ కాంచన, నువ్వెప్పటికీ ఇంటికి ఆడపడుచువే అని అంటాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్ వాళ్ళు వస్తారు. వెంటనే కార్తిక్, అదిగో గౌతమ్గా వచ్చేసినట్టున్నాడు, పెళ్ళికొడుకు ఫ్యామిలీ వచ్చేసింది అని చెప్పేసి తెగ హడావుడి చేస్తూ ఉంటాడు. దశరథ సుమిత్ర కూడా ఇక వాళ్ళకి స్వాగతం చెప్తారు. ఇక గౌతమ్ అయితే, కార్తిక్ బ్రో ఇదంతా నీ వల్లే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే గౌతమ్ వాళ్ళమ్మ, ఏంటి వదినా నేను ముందే చెప్పాను కదా ఈ దీప ఇంట్లో ఉండకూడదు అని. ఏం చేయమంటారు, దీప ఇక్కడ ఉంటేనే ఈ నిశ్చితార్థం జరుగుతుందని నా కూతురు చెప్పింది, అందుకనే నేను దీపని ఉండమని చెప్పాను.
ఏంటో మీ అందరూ ఏం ప్రవర్తిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మమ్మీ ఏమైంది అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి పారిజాతం, జ్యోత్స్న అక్కడ గౌతమ్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చేసరే, ఇక ఈ నిశ్చితార్థం ఆగదు. గ్రాని నువ్వే అలా అంటే ఎలా? గ్రాని ఈ నిశ్చితార్థాన్ని నువ్వు మాత్రమే ఆపగలవు. ఏంటి నువ్వు అంటుంది? అవును గ్రాని, గౌతమ్ మంచివాడు కాదని నువ్వు తాతతో చెప్పు, ఖచ్చితంగా ఈ నిశ్చితార్థం ఆగిపోతుంది. ఆగిపోవడం కాదే, నా చెంప పగిలిపోతుంది. నన్ను మెడపట్టి ఆ ముసలోడు బయటకు గెంటేస్తాడు. అమ్మో ఆ పని మాత్రం నేను చేయను. గ్రాని నువ్వు ఆ పని చేయకపోతే ఆ గౌతమ్తో నా నిశ్చితార్థం జరిగిపోతుంది. ఇక లైఫ్ లాంగ్ నేను వాడికి భార్యగా ఉండాలి. ప్లీజ్ గ్రాని నువ్వేమైనా చెప్పు, నేను మాత్రం ఆ పని చేయలేను అని చెప్పేసి అంటుంది. ఇక సుమిత్ర అలాగే జ్యోత్స్నని తీసుకుని కిందకి వస్తుంది. ఇక జ్యోత్స్నని గౌతమ్ పక్కన కూర్చోబెడతారు. ఇక దీప కార్తీక్ అయితే చిన్న మరదలు ఖచ్చితంగా నిజాన్ని బయట పెట్టాల్సిందే. బావా ఆ దుర్మార్గుడితో జ్యోత్స్న నిశ్చితార్థం జరగకూడదు. దీపా అదే జరుగుతుంది చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా నిశ్చితార్థం ఉంగరం పెడుతూ ఉంటే అప్పుడే అక్కడికి రమ్య వస్తుంది. ఆపండి, ఈ నిశ్చితార్థం జరగకూడదు అని అంటుంది. ఒక్కసారిగా దీప కార్తీక్ షాక్ అవుతారు. ఇక కార్తీక్ ఈఎంఐ బావా ఆ గౌతమ్ తనని ఒక అమ్మాయిని మోసం చేశాడు అనని, తనే రమ్య, తనేందుకు ఇక్కడికి వచ్చింది అంటే చిన్న మరదలు తనతో కలిసి ఏదో నాటకాన్ని ఆడుతుందన్నమాట. బావా మీరెవ్వరు ఊహించిన ట్విస్ట్ నేనిచ్చానుగా, నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను బావా. ఈ గౌతమ్ ఎలాంటి వాడో నేను కాదు చెప్పడం, దాని నోటితోనే చెప్పిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ ఎవరమ్మా నువ్వు అని అంటూ ఉంటే, అయ్యో ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చి గౌతమ్ నన్ను మోసం చేశాడని దీప చెప్పమందని చెప్పి ఇక్కడికి వచ్చాను కదండి, తన్నే నేను. ఏయ్ నీకేంటి ఇక్కడ పని అని అంటూ ఉంటే గౌతమ్ కంగారు పడుతూ ఉంటాడు. నేను చెప్తుందంతా నిజమండి, ఆ రోజు ఈ దీప నన్ను ఇక్కడికి తీసుకొచ్చి చెప్పమని చెప్పిందని మీతో నేను అబద్ధం చెప్పాను. నాతో అలా చెప్పమనేది ఇదిగోండి ఆ గౌతమే. అవును, ఎందుకంటే నా కడుపులో బిడ్డని చంపేస్తానని, నన్ను చంపేస్తానని బెదిరించాడు. అందుకే ఆ రోజు నేను దీప మీద అబద్ధం చెప్పాను. కానీ ఆ రోజు నేను చెప్పిందంతా నిజం. నా కడుపులో బిడ్డకి తండ్రి ఈ గౌతమ్ అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను అబద్ధాలు చెప్పి మోసం చేయాలని ప్రయత్నించమాకురా. అవునండి, ఆ రోజు నేను చెప్పిందంతా నిజం. నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు అని వెనకాలనే దీప కార్తిక్ షాక్ అవుతారు. ఇక దీప, ఏంటి బావా జ్యోత్స్న నిజాన్ని ఒప్పుకుంటుందంటే ఇలా జరిగిందేంటి? నాకు అదే అర్థం కావట్లేదు దీప అని అంటాడు. ఇక నువ్వు చెప్పేదంతా ఎలా నమ్మాలి అని చెప్పేసి ఇక శివనారాయణ అంటాడు. ఇదిగోండి చూడండి అని చెప్పేసి గౌతమ్ అలాగే ఇక రమ్య కలిసిన మాటలు, అలాగే రమ్యని తన కడుపులో ఉన్న బిడ్డని అబార్షన్ చేయించుకోమని బెదిరిస్తున్న వీడియోని చూపిస్తుంది. ఒక జ్యోత్స్న, ఇదంతా సత్యపండుతో కలిసి నేనే సెట్ చేశాను బావా, నువ్వు ఊహించలేదు కదా, నాతో నిజం చెప్పించాలని మీరు ట్రై చేశారు, కానీ నేను ఇలా సెట్ చేశాను. ఇప్పుడు జ్యోత్స్న నిశ్చితార్థం ఆగిపోతుంది. మళ్ళీ నా నిశ్చితార్థం ఆగిపోయిందని నేను మళ్ళీ ఎమోషనల్ డ్రామా ఆడతాను. దాంతో డాడీ, మమ్మీ, తాత అందరూ కూడా మళ్ళీ నాకే సపోర్ట్ చేస్తారు. మళ్ళీ దీప వల్లే ఇంకొకసారి నిశ్చితార్థం ఆగిపోయిందని వాళ్ళు దీపని ఆశ్రయించుకుంటారు అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇంకా శివనారాయణ ఆ వీడియోలన్నీ చూసి షాక్ అవుతాడు. ఇక జ్యోత్స్న, గౌతమ్ ఏంటి అంటే నువ్వు నిజంగానే దీప చెప్పినట్టు అమ్మాయిల జీవితాలతో నా ఆటలాడుకునేవాడివా? నువ్వు మంచివాడివి కాదా? మరి ఎందుకు నాతో నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు? చెప్పు గౌతమ్, ఎందుకు ఆ అమ్మాయిని చీట్ చేసి నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు? చెప్పు గౌతమ్, నువ్వు ఇలాంటి వాడివని తెలియక నీతో నేను పెళ్లికి ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశాను. అయినా దీప, నువ్వే ఒకప్పుడు గౌతమ్ మంచివాడు కాదన్నావు, తర్వాత మంచివాడవన్నావు. అంటే నువ్వు ఇప్పుడు మళ్ళీ గౌతమ్తో చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావా? చెప్పు దీపా, అంటే నువ్వు గౌతమ్తో చేతులు కలిపి నాకు అన్యాయం చేయాలనుకున్నావా అని అంటూ ఉంటే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక కాంచన కూడా షాక్ అవుతుంది. దాంతో సుమిత్ర, దీపా ఇప్పటికీ కూడా నా కూతురు మీద నీకు ద్వేషం పోలేదా? మళ్ళీ నా కూతుర్ని ఈ గౌతమ్ లాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేసి దాని జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా అని అంటూ ఉంటే, ఇదేంటి జ్యోత్స్నని ఇరికిద్దామనుకుంటే మళ్ళీ దీపని అందరూ తప్పుగా అనుకుంటున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని కార్తీక్ టెన్షన్ పడుతూ ఉంటే ఇక గౌతమ్ ఒక్కసారిగా, స్టాప్ it Jyotsna, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నాకేమీ అర్థం కావట్లేదు. ఏంటి స్టాప్ it? నోరు మూసుకుని ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. నీలాంటి వాడిని నేను కనీసం టచ్ కూడా చేయను, గెట్ అవుట్ అని అంటుంది. ఏంటి జ్యోత్స్న, ఏదో నీకు నా గురించి నిజంగా ఏమీ తెలియనట్టు భలే నటిస్తున్నావే, ఏమంటున్నావు నువ్వు? ఏంటి జ్యోత్స్న, నేను ఎలాంటి వాడినో నీకు ఆల్రెడీ తెలుసు, ఇప్పుడేంటి మీ ఫ్యామిలీ ముందు ఇంత నటించేస్తున్నావు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు. వీడేంటి ఇలా అంటున్నాడు? జ్యోత్స్న, ఆ రోజు దీపగారు నాతో వచ్చి గొడవ పడినప్పుడు నేను తనని చీట్ చేసిన విషయం నువ్వు ఆ రోజు వచ్చి చూసావని నాకు తెలుసు. నేను సీసీ కెమెరాలో ఆ వీడియోని చూశాను. అది చూశాక కూడా నువ్వు నాతో ఎంగేజ్మెంట్కి ఓకే చెప్పావు అంటే అయినా నీకు ఏ ప్రాబ్లం లేదు అనుకున్నాను. కానీ నువ్వు దీప మీద రివెంజ్ తీర్చుకోవడానికి నాతో ఎంగేజ్మెంట్ని ఒప్పుకున్నావని, ఈ ఎంగేజ్మెంట్ దాకా వచ్చాక ఈ రమ్యని తీసుకొచ్చి ఇలా నాటకాలు ఆడుతున్నావని ఇప్పుడు నాకు తెలిసింది. అందుకే నా ప్లాన్తో నేనున్నాను. అందుకే ఈ వీడియో ఎప్పటికైనా ఉపయోగపడుతుందనే ఈ వీడియోని నా ఫోన్లో పెట్టుకున్నాను. చూడు, నన్ను నాకు నచ్చిన అమ్మాయిల్ని మోసం చేసి వాళ్ళని చీట్ చేసి అనుభవిస్తున్నాను, అది నిజమే. కానీ నువ్వు నీ ఫ్యామిలీలోనే ఉంటూ నీ ఫ్యామిలీ మొత్తాన్ని చీట్ చేస్తున్నావు. ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితమే నాశనం అవుతుంది. మమ్మీ డాడీ, ఇలాంటి అమ్మాయిని మనం పెళ్లి చేసుకోకపోవడమే బెటర్, వెళ్దాం పదండి అని చెప్పేసి గౌతమ్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక కార్తీక్ అయితే, దీపా ఎలా ఉంది ట్విస్ట్? బావా నిజంగా సూపర్ అని అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. అంటే నీ గౌతమ్ ఎలాంటి వాడో ముందే తెలుసా? తెలిసి కూడా నువ్వు గౌతమ్తో నిశ్చితార్థానికి ఒప్పుకొని రెండోసారి కూడా ఒప్పుకొని ఏంటి జ్యోత్స్న ఇదంతా? అది మమ్మీ, అత్త, ఇప్పటికైనా మీకు అర్థం కావట్లేదా? నా భార్య దీపని మీ అందరి ముందు దోషించేయడానికి జ్యోత్స్న గౌతమ్ గురించి తెలిసి కూడా నిశ్చితార్థానికి ఒప్పుకుంది. కావాలని తన నిశ్చితార్థాన్ని తనే ఆపుకొని దీప మీదకి నేరం నెట్టింది. దీపని మీ అందరూ ఆశయించుకునేలా చేసింది. ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కదా అని అంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న మమ్మీ అది అని అంటూ ఉంటే, నోర్పై నువ్వొక్క మాట కూడా మాట్లాడద్దు. నీ మూలాన దీపని అన్న మాటలు అన్నాను, ఎన్నో తిట్టాను. దీప నన్ను క్షమించు అని చెప్పేసి సుమిత్ర దీపని క్షమాపణ అడుగుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.